సదాశివపేటలో లోక కళ్యాణార్థ నిమిత్తం అమీన్పూర్ శంభులింగేశ్వర స్వామి దేవాలయం నుండి బొంతపల్లి శ్రీ వీరభద్ర స్వామి ఆలయం వరకు 2వ మహాపాదయాత్ర కార్యక్రమం బీరంగూడ లింగాయత్ సమాజ్ వారు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రలో పాల్గొన్న సదాశివపేట వీరశైవ లింగాయత్ సమాజ్ అధ్యక్షులు గాంధీగా రాజు, కార్యనిర్వహణ అధ్యక్షులు అన్విశెట్టి జయప్రకాష్, వీర మహేందర్ అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు.
ఆలయం నుండి గణేష్ గడ్డ వరకు జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసంలో ప్రతి ఒక్కరు కూడా కార్తీక భోజనాలు, వన భోజనాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలో ఈ జిల్లాలోనే ఇది మొదటి కార్తీక మాస పాదయాత్ర. రేపు రెండవది సదాశివపేట నుండి తంగడపల్లి వరకు జిల్లా ఆధ్వర్యంలో కూడా అదొక పాదయాత్ర కూడా చేయడం జరుగుతుంది. గతంలో కూడా పటాన్చెరు సమాజం వారి ఆధ్వర్యంలో కూడా పటాన్చెరు నుండి కొత్తపల్లి వరకు చాలా 18వ పాదయాత్ర మొన్ననే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్రమశిక్షణ కలిగిన సమాజం అంటే బీరంగూడ సమాజం కాబట్టి వారందరూ కూడా అధ్యక్షులు ఏ విధంగా అయితే సూచనలు చేస్తాడో అదే వారి ఆధ్వర్యంలో వారి సూచనల ప్రకారమే అందరూ నడుచుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.